సీతగా ధరణి జాతగా సహనశీలం చాటినది. రాధగా మధుర బాధగా ప్రణయగాథల మీటినది. మల్లగా కవితలల్లగా తేనె జల్లు కురిసినది. లక్ష్మిగా ఝాన్సీ లక్ష్మిగా సమర రంగాన దూకినది. మానవ జాతి మనుగడకే ప్రాణం పోసింది మగువా. త్యాగములో అనురాగములో తరగని పెన్నిధి మగువా. మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ అని అన్నటువంటి సుందరరామమూర్తి గారు, అలాగే ఆంజనేయ స్వామి గారు ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమం పెట్టుకుని ఎంత విజయవంతం చేశారో. వీళ్ళకి శ్రీరామచంద్రుడికి ఇద్దరు గురువులు, శ్రీరామచంద్రమూర్తికి ఇద్దరు గురువులు, ఒక ఆయనేమో వశిష్ఠుడు, ఇంకొక ఆయనేమో విశ్వామిత్రుడు.
చిలక కొట్టుడు కొడితే చిన్నదానా, పలక మారిపోతావే పడుచుదానా, రాటుదేలిపోయావో నీటుగాడ, నీ నాటు సరసం చాలులే పోటుగాడా. సీమ నుండి వచ్చావో చిట్టిగారి తింటావా, ఆవురావురంటున్నావు అరకోడిని తెమ్మంటావా అని మాస్ పాటలు వ్రాసిన రాగం తానం పల్లవి నా మదిలోన కదలాడి కడతేర్చమన్నవి రాగం తానం పల్లవి. ఆకాశ దేశాన ఆషాఢమాసాన మెరిసేటి ఓ మేఘమా, విరహమో దాహమో విడలేని మోహమో వినిపించు నా చెలికి మేఘ సందేశం మేఘ సందేశం అని క్లాస్ పాటలు వ్రాసిన మనిషై పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ, పట్టుదలే ఉంటే కాగలడు మరో బ్రహ్మ. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు, తరతరాలకు తరగని వెలుగవుతారు, ఇలవేలుపులవుతారు.
అని వ్యక్తిత్వ వికాసాన్ని, పర్సనాలిటీ డెవలప్మెంట్ కలిగించే పాటలు వ్రాసిన వేటూరికే చెల్లు. అబ్బనీ తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో యబ్బా, అమ్మని నున్నని బుగ్గ ఎంత లేతగా ఉన్నదే మొగ్గ, వయ్యారాల వెల్లువా వాటేస్తుంటే వారెవా, పురుషుల్లోన పుంగవా పులకింతిస్తే ఆగవా, అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉందిరో యబ్బా అని తెలుగు సినిమాకి వేటూరి వారు హిట్ పాట రాస్తే ఆ పాట అదే స్టైల్తో హిందీ సినిమాలోకి వెళ్ళి సూపర్ హిట్ అయ్యింది. ఢక్ ఢక్ కర్నే లగా హో మేరా జియరా డర్నే లగా, సయ్యా భయ్యా छोड़ना, कच्ची कलिया तोड़ना, दिल से दिल मिल गया मुझसे कैसी हया, तू है मेरी दिलरुबा क्या लगती है वार वाह, दिल से दिल मिल गया. మాటల మంత్రం, పాటల తంత్రంతో తెలుగు సినిమా పాటకు కావ్య గౌరవం తెచ్చి తెలుగు ఖ్యాతిని ఖండ ఖండాంతరాల్లో ప్రభవింపజేసి తెలుగు పాటల లోకంలో వేటూరిజం అనే వేటూరి యుగాన్ని సృష్టించిన వేటూరి సుందరరామ్మూర్తి కృష్ణా జిల్లాలో దక్షిణ కాశీగా పేరుగాంచిన పెదకళ్ళేపల్లిలో 1936వ సంవత్సరం జనవరి 29వ తేదీన చంద్రశేఖర శాస్త్రి కమలాంబ పుణ్య దంపతుల ద్వారా వేణువై ఈ భువనానికి వచ్చాడు. ప్రతిఘటన చిత్రంలో క్లాస్ రూమ్లోని బ్లాక్ బోర్డుపై అధ్యాపకురాలి నగ్న చిత్రాన్ని గీసి ఆమెను అవమానించిన ఘట్టంలో పవర్ఫుల్ డైలాగ్స్ ద్వారా సన్నివేశాన్ని చిత్రీకరిద్దామని డైరెక్టర్ అనుకుంటే, ఇక్కడ డైలాగ్స్ కంటే పవర్ఫుల్ పాట బాగుంటుందండి అని వేటూరి వారు డైరెక్టర్ టి కృష్ణను, నిర్మాత రామోజీరావును ఒప్పించి అందరి మెప్పు పొందేటట్లుగా పాట రాశారు. అదే ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో రక్తాశ్రులు చిందిస్తూ రాస్తున్న శోకంతో మరో మహాభారతం ఆరవ వేదం మానభంగ పర్వంలో మాతృహృదయ నిర్వేదం నిర్వేదం.
మీ అమ్మల స్తన్యంతో మీ అక్కల రక్తంతో రంగరించి రాస్తున్న ఈనాడే మీకోసం మరో మహాభారతం ఆరవ వేదం అని వ్రాస్తూ ఆ పాటలోనే ప్రతి భారత సతిమానం చంద్రమతి మాంగళ్యం మర్మస్థానం కాదది నీ జన్మస్థానం, మానవతకి మోక్షమిచ్చు పుణ్యక్షేత్రం అని వ్రాసి బూతును నీతిగా చెప్పగల చేవ వేటూరి కలానికే ఉంది అనిపించాడు. ఈ పాట జాతీయ పురస్కారం పొందకపోయినా జాతి జనుల పురస్కారం పొందింది. ఈ ఒక్క పాట చాలు మన టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్, XYZ వంటి ఏ వుడ్ స్థాయికి తీసిపోదని. ఈ పాట రాసిన వేటూరి, స్వరపరిచిన కె చక్రవర్తి, గానం చేసిన శిష్ట్లా జానకి, ఈ సన్నివేశంలో నటించిన విజయశాంతి, ఈ చిత్ర నిర్మాణం గావించిన రామోజీరావు, దర్శకత్వం వహించిన టి కృష్ణ ఆ విషయాన్ని రుజువు చేశారు. రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయనే అనే పాట మాతృదేవోభవ చిత్రం కొరకు రాస్తే అది జాతీయ అవార్డును అందుకున్నది. ఇలా వేటూరి వారి గురించి మాట్లాడుతున్నా, పాటలు పాడుతున్నా నిమిషాలు గంటలుగా మారిపోతాయి. వేణువై వచ్చాను భువనానికి, గాలినైపోతాను గగనానికి అని వ్రాసిన సుందరరామమూర్తి ప్రాణం 2010వ సంవత్సరం మే 22న గాలిలో కలిసి గగనాన్ని చేరుకుంది. పాట మాటగా మలచి, మాట పాటగా మలచి, పాట మాటగా తొలిచి, మలిగిపోతివా వేటూరి ఎప్పుడు మరల ఒత్తువోయి. అక్షరాల కవంతో కవితాంబుది చిలికినోడు, గానలహరి అలలలో గాంధర్వం నింపినోడు, చితిమంటల చేరే నేడు, చితిమంటల చేరే నేడు.